ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి నైన్ ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
ఇప్పుడు రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్య చెడింది, దూరం పెరిగింది అనేది చర్చ నిజమే అంటారా?
నేనైతే అంత కరెక్ట్ అనుకోవడం లేదు. ఒక కాంగ్రెస్ పార్టీ నాయకునిగా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రావడంలో ప్రధాన పాత్ర పోషించిన వ్యక్తిగా రాహుల్ గాంధీ ఈ పాలన పైన సమీక్ష చేస్తుంది వాస్తవం. ఈ పాలన గాడిలో పెట్టడానికి ప్రయత్నం చేసేది వాస్తవం. అంతేగాని ఏదో బయట చెప్పినట్టు ముఖ్యమంత్రికి అచ్చింతలు వేసిండు, మొట్టికాయలు వేసిండు, లేకపోతే ఇట్లా అన్నాడు అట్లా అన్నాడు, నిలబెట్టి మాట్లాడిండు, అది చేసిండు, ఇది అంతా తప్పు. ఇది కాదు. ఒక ఫ్రెండ్లీ ఒక పార్టీ నాయకుడు ఒక సంవత్సరం గడిచిపోయింది, డిసెంబర్ ఏడుకి వన్ ఇయర్ అయిపోయింది. ఏడు తర్వాత వాళ్ళు పార్టీ పరంగా ఏఐసీసీ నుంచి వాళ్ళు కొంత డిఫరెంట్ పద్ధతుల్లో సమీక్షలు చేసిండ్రు. న్యూట్రల్స్ తోటి కూడా సమాచారం తీసుకున్నారు. జర్నలిస్ట్ కావచ్చు, అడ్వకేట్లు కావచ్చు, డాక్టర్లు కావచ్చు, ప్రొఫెసర్లు కావచ్చు, టీచర్లు కావచ్చు, రైతులు కావచ్చు, అనేక మంది అనేక సంఘాల నుంచి కూడా రిపోర్ట్ తీసుకున్నారు. ఆ రిపోర్టుని కొంత ఆ ముఖ్యమంత్రికి చెప్పాలి కదా ఆయన. ఆ రిపోర్టుని ఆయన చెప్పకపోతే ఇంకెవరికి చెప్పాలి మరి? నువ్వు మా పరమ ఇంత మీరు ఇంత మంచి చేసిండ్రు, లేకపోతే మీరు ఇంత చెడు జరిగిందని చెప్పడానికి మా ఖచ్చితంగా పిలిచి మాట్లాడతారు కదా.
ఓకే.
దాన్ని మనము ఏదో పెద్ద ఇప్పటికిప్పుడు ఏదో కొంపలు మునిగినట్టు, ఏదో ప్రమాదం ఉన్నట్టు, revanth reddy గారి కుర్చీకే ప్రమాదం ఉన్నట్టు అతి త్వరలో నిన్న కాకతాళీకంగా జరిగింది. నిన్న ఏది పిసిసి అధ్యక్షులు మాట్లాడింది, దాన్ని దీనికి కలుపుతారు. అవి చూడు, రాహుల్ గాంధీ చెప్పాల్సింది పిసిసి అధ్యక్షుని ద్వారా చెప్పిండ్రు
అదే
అనేది దీనికి అన్నీ దాన్ని దీనికి కలిపి దీన్ని దాన్ని కలిపి చేస్తున్నారు. కానీ నేను అనుకోవడం ఇప్పటికిప్పుడు revanth reddy ముఖ్యమంత్రి పదవికి ఏదో ప్రమాదం ఉందనేది నేను అనుకో. కానీ revanth reddy పాలనలో మార్పులు చేసుకోవాలి, revanth reddy దినచర్యలో మార్పులు చేసుకోవాలి, రేవంత్ రెడ్డికి శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో స్పష్టంగా అర్థం కావాలి. కాంగ్రెస్ పార్టీ ఆశయ సాధనలో, తెలంగాణ రాష్ట్ర సాధన ఆశయ సాధనలో లీనమై మమేకమై పనిచేయాలనేది మాత్రం రాహుల్ గాంధీ పదే పదే చెప్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ఈ ఈ దేశంలో కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఈ రాష్ట్రంలో కావచ్చు, సరే బీఆర్ఎస్ పార్టీ పరంగా చూసినప్పుడు తొమ్మిది సంవత్సరాలు తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలన చేసిన పరంగా చూసినప్పుడు బీఆర్ఎస్ వల్ల జరిగిన నష్టం రీత్యా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పట్ల వ్యవహరించాల్సిన తీరు కావచ్చు, వాళ్ళ పట్ల చర్యలు తీసుకునేది కావచ్చు, అదొక ఎత్తు. కానీ ఈ దేశానికి అత్యంత ప్రమాదం అని చెప్పబడుతున్న ఒక మనువాదాన్ని, మను మనుస్మృతిని ఈ దేశంలో అమలు చేయాలనుకున్నటువంటి, వర్ణ వ్యవస్థను అమలు చేయాలనుకున్న, నిచ్చెనమెట్ల సమాజాన్ని తీసుకురావాలనుకున్నటువంటి ఈ ప్రజాస్వామ్య వ్యవస్థని, రాజ్యాంగాన్ని తుంగలు దొక్కాలనుకున్న ఆర్ఎస్ఎస్ బీజేపీ పార్టీ తోటి రాహుల్ గాంధీ కొట్లాడుతున్నాడు. కాబట్టి రాహుల్ గాంధీకి ఏముంటుంది ఆలోచన? ఇక్కడున్న బీఆర్ఎస్ కంటే ప్ర ప్రమాదము ఈ దేశానికి కావచ్చు, ఈ రాష్ట్రానికి కావచ్చు, తాత్కాలికంగా బీఆర్ఎస్ కావచ్చు, దీర్ఘకాలికంగా బీజేపీ అనుకున్నప్పుడు కొంత బీజేపీ తోటి మీరు చాలా ఫర్మ్గా ఉండండి అని తను ఓ ఓవరాల్ పాలనాపరమైనటువంటి అనేక విషయాలు చెప్తున్న క్రమంలో ఆయన ఏది ఎట్లా చేస్తే బాగుంటుందని కొంచెం చెప్పి ఉంటాడు కావచ్చు. కానీ అదంతా కూడా పార్టీ ఇంటర్నల్ విషయాలు. అది మనం బయట నుంచి మనం మనకు మన తోచిన పద్ధతుల్లో అయితే పాజిటివ్గా లేకపోతే నెగిటివ్గా మనం కామెంట్ చేయలేం. ఏది ఏమైనా రాహుల్ గాంధీ మనం చూస్తూ ఉన్నాం, గత జోడోయాత్ర ముందు కావచ్చు, జోడోయాత్ర టైంలో కావచ్చు, జోడోయాత్ర తర్వాత కావచ్చు, ఆయన ప్రధానంగా నాలుగు అంశాలను బేస్ చేసుకొని పనిచేస్తున్నాడు. ఒకటి, ఆయనకున్న నేర్చుకున్న లేకపోతే ఆయనకి అర్థమైనటువంటి ఏదైతే బుద్ధిజాన్ని, దాంట్లో ఉన్నటువంటి మానవత్వాన్ని ఎలుగెత్తి చాటాలనేది ఒకటి, ఈ రాజ్యాంగాన్ని, ఈ రాజ్యాంగ ప్రజాస్వామ్య వ్యవస్థని కాపాడాలనేది ఒకటి. దాని తర్వాత అదేవిధంగా జాతీయవాదాన్ని ఖచ్చితంగా అమలు చేయాలనేది ఒకటి. దాంతోపాటు ఆయన ఈ దేశానికి ప్రపంచానికి మార్క్సిజం అనేది ఒక మూల సూత్రంగా ఉంది. సమ సమాజ స్థాపన కావచ్చు, దోపిడీ రహిత సమాజం కావచ్చు, ఆధిపత్యం లేనటువంటి పెత్తందారి విధానం లేనటువంటి ఒక సమాజానికి ఒక మార్క్సిజం మూల సూత్రంగా ఉంది అనే ఈ నాలుగు అంశాలు, నేషనలిజం, బుద్ధిజం, అంబేద్కర్ ఆలోచనలు, మార్క్సిజం, ఈ నాలుగిటిని రంగరించుకొని ఆయన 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 ముందుకు పోతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా revanth reddy గారు ముఖ్యమంత్రిగా ఆ ఆ విధానంలో ఉంటే బాగుండని ఆయన కూడా ఉండొచ్చు.